హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో కేక్ బేస్ని ఓవెన్ లేకపోయినా బీటర్ లేకపోయినా ఈజీగా ఇంట్లోనే అంతే స్పాంజీగా ఫ్లఫీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. బీటర్ బదులుగా మిక్సీ జార్ని యూస్ చేసి ఈ కేక్ను ప్రిపేర్ చేస్తాము. మనం బీటర్తో చేస్తే ఎంత స్పాంజీగా వస్తుందో మిక్సీ జార్లో కూడా అంతే స్పాంజీగా వస్తుంది. ముందుగా కేక్ కోసము బేకింగ్ బౌల్ని రెడీ చేసుకుందాము. నేను ఇక్కడ ఒక six to eight inches baking బౌల్ని తీసుకున్నానండి. ఒకవేళ మీ దగ్గర ఈ బేకింగ్ బౌల్ కానీ లేకపోతే అడుగు ఫ్లాట్గా ఉండి రౌండ్గా ఉండే ఏ గిన్నెనైనా ఈ బేకింగ్ బౌల్ ప్లేస్లో తీసుకోండి. ఇలా నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా ఆయిల్ని గిన్నె మొత్తానికి అప్లై చేసుకున్న తర్వాత బటర్ పేపర్ కానీ బేకింగ్ పేపర్ కానీ వేసుకోండి. ఒకవేళ ఈ రెండు అవైలబుల్గా లేవు అంటే మైదా పిండిని అప్లై చేసుకోండి. ఇలా రెడీ చేసి పెట్టుకున్న బేకింగ్ బౌల్ని పక్కన పెట్టుకొని నేను ఇక్కడ కేకు ప్రిపేర్ చేయడానికి ఒక ఫోర్ ఎగ్స్ తీసుకున్నానండి. నేను తీసుకున్న ఎగ్స్ నాటీ ఎగ్స్ తీసుకున్నాను. చిన్న సైజులో ఉన్నాయి కాబట్టి ఫోర్ ఎగ్స్ తీసుకున్నానండి. మీరు నార్మల్ ఎగ్స్ తీసుకుంటే త్రీ ఎగ్స్ సరిపోతాయి. ఎగ్స్ ఎక్కువ తీసుకోవడం వల్ల కేకు ఫ్లఫీగా వస్తుంది. బీటర్ని యూజ్ చేయట్లేదు కాబట్టి ఎగ్స్ని కొంచెం ఎక్కువగానే తీసుకోండి. నేను ఇక్కడ స్మూతీస్ ప్రిపేర్ చేసే బ్లేడ్ని యూజ్ చేస్తున్నానండి. మీరు నార్మల్ మిక్సీ జార్లో కూడా వేసుకోవచ్చు. అలాగే ఎగ్స్ తినని వాళ్ళు ఈ ఎగ్ ప్లేస్లో ఒక హాఫ్ కప్పు వరకు పెరుగును వేసుకొని పెరుగును కూడా ఇలానే బ్లెండ్ చేసుకొని తీసుకోండి. ఇలా మొత్తం బ్లెండ్ చేసుకున్న తర్వాత ఇందులోనే త్రీ ఫోర్త్ కప్పు వరకు షుగర్ పౌడర్ని వేసుకోండి. ఈ షుగర్ పౌడర్ కూడా ఒకసారి వేసిన తర్వాత బ్లెండ్ చేసుకొని ఇందులోనే వన్ టేబుల్ స్పూను వెనీలా ఎసెన్స్ని వేసుకోండి. ఈ వెనీలా ఎసెన్స్ వల్ల ఎగ్ స్మెల్ అనేది తెలియదండి. అలాగే పావు కప్పు వరకు సన్ఫ్లవర్ ఆయిల్ని వేసుకోండి. సన్ఫ్లవర్ ఆయిల్ కానీ రైస్ బ్రాన్ కానీ ఏదైనా వేసుకోండి. గ్రౌండ్నట్ ఆయిల్ని యూజ్ చేయొద్దు. ఒకవేళ మీ దగ్గర వెనీలా ఎసెన్స్ అవైలబుల్గా లేదు అంటే ఈ వెనీలా ఎసెన్స్ ప్లేస్లో వన్ టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడిని యూజ్ చేయండి. ఇలా స్మూత్గా బ్లెండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లో డ్రై ఇంగ్రీడియంట్స్ని జల్లించుకుందాము. దీనికి గాను ఒక కప్పు వరకు మైదా పిండిని తీసుకోండి. ఇందులోనే one tablespoon baking powder, half tablespoon baking సోడాని వేసుకోండి. ఒకవేళ మీ దగ్గర బేకింగ్ పౌడర్ లేదంటే ఈ బేకింగ్ పౌడర్ ప్లేస్లో వన్ టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ సోడానే తీసుకోండి. ఇలా అంతా జల్లించుకున్న తర్వాత ఇందులో మనం బ్లెండ్ చేసి పెట్టుకున్న ఎగ్ మిశ్రమాన్ని వేసుకొని ఈ ఎగ్ మిశ్రమము ఈ డ్రై ఇంగ్రీడియంట్స్ మొత్తము బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒక స్పాచులా కానీ లేదంటే విస్కర్ కానీ ఏదైనా యూజ్ చేసి ఒకే డైరెక్షన్లో ఈ కేక్ మిశ్రమాన్ని కలుపుకోవాలి. ఈ కేక్ మిశ్రమాన్ని ఎంత బాగా కలుపుకుంటే కేక్ అనేది అంత స్పాంజీగా ఫ్లఫీగా వస్తుంది. కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో ఈ బ్యాటర్ని కలుపుకోవాలి. అలాగే ఎక్కడా లూమ్స్ లేకుండా కన్సిస్టెన్సీ నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా థిక్ కన్సిస్టెన్సీ రావాలి. ఈ కన్సిస్టెన్సీ వచ్చేలాగా కలుపుకోవాలి. అలాగే నేను చూపించిన వెట్ డ్రై ఇంగ్రీడియంట్స్ సేమ్ అలానే కానీ తీసుకున్నారంటే పాలు కూడా యాడ్ చేయకుండా ఇలా రిబ్బన్ కన్సిస్టెన్సీలో వస్తుంది. ఒకవేళ ఈ కన్సిస్టెన్సీ మీకు రాలేదు అంటే, కొంచెం గట్టిగా వచ్చింది అనుకుంటే ఒక two to three tablespoon పాలను వేసుకొని ఈ కన్సిస్టెన్సీ వచ్చేదాకా కలుపుకోండి. ఇప్పుడు మనం బేక్ చేసి పెట్టుకున్న బేకింగ్ బౌల్లో బటర్ పేపర్ పైన కూడా కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని కేక్ బ్యాటర్ మొత్తాన్ని ఇలా ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత హెయిర్ గ్యాప్స్ లేకుండా ఒక two to three times tap చేయండి. ఇలా ట్యాప్ చేయడం వల్ల లోపల ఏమైనా హెయిర్ గ్యాప్స్ ఉంటే ఆ హెయిర్ గ్యాప్స్ పోతాయి. ఇలా ట్యాప్ చేసిన తర్వాత ఇప్పుడు స్టవ్ మీద అడుగు మందంగా ఉండే ఒక అల్యూమినియం గిన్నెని తీసుకొని ఇలా సాల్ట్ కానీ లేదంటే ఇసుక కానీ ఏదైనా వేసుకొని ఒక ten to fifteen minutes లో ఫ్లేమ్లో కొంచెం వేడయ్యేంత వరకు వెయిట్ చేసుకోండి. ఇలా వెయిట్ చేసుకున్న తర్వాత స్టాండ్ పెట్టుకొని స్టాండ్ మీద కేక్ గిన్నెను పెట్టుకొని మూత పెట్టుకోండి. మూత పెట్టిన తర్వాత ఈ లోపలికి ఎయిర్ పోకుండా పైన ఏమైనా వెయిట్ది పెట్టండి. నేను ఇక్కడ ఒక చిన్న రోల్ ఉంటే అది పెట్టాను. ఇలా పెట్టుకున్న తర్వాత ఒక thirty five to forty minutes లోపల ఒకసారి చెక్ చేసుకోండి. థర్టీ ఫైవ్ మినిట్స్ లోపల చెక్ చేయొద్దు, మీరు మాటి మాటికి మూత తీసి చూశారు అంటే ఎయిర్ అనేది ఫామ్ అవుతుంది. నేను ఇక్కడ ఒక థర్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత చెక్ చేస్తే కేక్ ఇంకా రెడీ అవ్వలేదండి. నాకు కేక్ రెడీ అవ్వటానికి ఫిఫ్టీ ఫైవ్ మినిట్స్ పట్టిందండి. నేను లో కంటే కొంచెం ఎక్కువ, మీడియం కంటే తక్కువలో ఫ్లేమ్ పెట్టి కేక్ని బేక్ చేశానండి. అందుకే నాకు ఫిఫ్టీ ఫైవ్ మినిట్స్ పట్టింది. మీరు మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నారంటే ఫార్టీ ఫైవ్ మినిట్స్లో కేక్ రెడీ అవుతుంది. ఇలా రెడీ అయిన కేక్ని పూర్తిగా చల్లారిన తర్వాత డీమోల్డ్ చేసుకోండి. ఎడ్జెస్ని ఒకసారి నైఫ్తో అడ్జస్ట్ చేసుకొని ఇలా డిమోల్డ్ చేసుకోండి. పైన ఉన్న బటర్ పేపర్ని తీసుకొని చూసామంటే కేక్ అనేది చాలా చక్కగా బేక్ అయిందండి. ఇలా ఫ్లేమ్ని లో టు మీడియము అడ్జస్ట్ చేసుకుంటూ బేక్ అని చేసుకున్నామంటే కరెక్ట్గా పర్ఫెక్ట్గా కేక్ అనేది బేక్ అవుతుందండి. అలాగే బీటర్ లేకపోయినా ఓవెన్ లేకపోయినా అంతే స్పాంజీగా కేక్ అనేది వచ్చిందండి. ఈ వేలో ఒకసారి మీరు ట్రై చేయండి. అలాగే వెనీలా ఎసెన్స్ లేకపోయినా, బేకింగ్ పౌడర్ లేకపోయినా వాటి ప్లేస్లో ఇలాచీ పౌడర్ని, బేకింగ్ సోడాని యూస్ చేసి కూడా కేకును చేసుకోండి. ఇలా మనం ఇంట్లో ఉండే వాటితోనే అడ్జస్ట్ చేసుకుంటూ ఈజీగా కేక్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు ఇలా కట్ చేసి కానీ చూశారు అంటే కేకు ఎంత ప్లఫీగా స్పాంజీగా వచ్చిందో మీకే అర్థమవుతుంది. ఓసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మీ ఆరు రుచుల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ సింబల్ కూడా క్లిక్ చేయండి.